Hi, hello, welcome to T L G studies. ఈరోజు టీజీ టెట్ తెలుగు ప్రీవియస్ పేపర్లో భాగంగా కొన్ని ప్రశ్నలు అయితే డిస్కషన్ చేసుకుంటాము. పేరుకు ప్రీవియస్ పేపర్సే కానీ ఆ ప్రశ్నకు సంబంధించి అనేకమైనటువంటి బిట్స్ అయితే ఇక్కడ ప్రాక్టీస్ చేయడము జరుగుతుంది. ఇది ప్రీవియస్ పేపర్ అండి, వేరే వాళ్ళది దగ్గర నుంచి ఒక దగ్గర నుంచి తీసుకొని ఇక్కడనైతే నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తూ ఉన్నాను. ఇవి మనం తయారు చేసినటువంటి ప్రశ్నలు కావు. అంటే గత రెండు వేల ఇరవై ఐదు జన జనవరిలో పెట్టినటువంటి పరీక్షకు సంబంధించినటువంటి పేపర్లు కాబట్టి ఆ పేపర్లను అయితే మనము చూస్తాం. పేపర్ వన్ అండ్ పేపర్ టూకు సంబంధించినటువంటి రెండింటికి పనికొచ్చే విధంగా ఇక్కడ అయితే మనం డిస్కషన్ చేయడము జరుగుతుందండి. ఓకే, ఇక్కడ ప్రశ్న చూసినట్లయితే నీటిలో పడిన తేలు తేలుతుందా, అలంకారాన్ని గుర్తించండి అని అన్నాడు. ఆప్షన్ వన్ లాటానుప్రాస, ఆప్షన్ టూ వృత్యానుప్రాస, ఆప్షన్ త్రీ చేకానుప్రాస, ఆప్షన్ ఫోర్ అంత్యానుప్రాస. ఇక్కడ లాటానుప్రాస, వృత్యానుప్రాస, చేకానుప్రాస, అంత్యానుప్రాస అని అన్నాడు. నీటిలో పడిన తేలు తేలుతుంది అని అన్నాడు. నీటిలో పడిన తేలు తేలుతుందా అని అన్నప్పుడు ఇక్కడ తేలు తేలు అంటే అర్ధభేదము కలిగినటువంటి పదాలు వెంట వెంటనే వచ్చినాయి. ఈ తేలు అంటే అర్థం వేరు, ఈ తేలు అంటే అర్థం వేరు. అంటే వేరు వేరు అర్థాలు కలిగినటువంటి పదాలు వెంట వెంటనే వచ్చినాయి కాబట్టి వెంట వెంటనే అంటే ఇది ఒక జంట, జంటము అని అంటే చేకము కాబట్టి ఆన్సర్ వచ్చేసేసి చేకానుప్రాస అలంకారకు సంబంధించి. ఇక లాటానుప్రాస గురించి, ఉత్యానుప్రాసం గురించి, అంత్యానుప్రాసం గురించి ఇంతకుముందు వీడియోలలో చెప్పినా కాబట్టి ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు. మళ్ళీ మరి చేసిందే ఎక్స్ప్లెయిన్ చేస్తే మళ్ళీ ఏమైతే పాడిందే పాడకురా పాస్ పనుల దాస అనేటువంటి సామెత మళ్ళీ మనకు గుర్తొస్తుంది. ఓకేనా, రైట్. నెక్స్ట్ రమ్యోద్యానములు సంధిని గుర్తించండి అని అన్నాడు. రమ్యోద్యానములు సంధిని గుర్తించండి. ఆప్షన్ వన్ గుణ సంధి, వృద్ధి సంధి ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు రమ్యోద్యానములు అని అంటే రమ్యోద్యానములు అని అంటే రమ్యోద్యానములు అని అంటే రమ్య ప్లస్ రమ్య ప్లస్ ఉద్యానములు, రమ్య ప్లస్ ఉద్యానములు. ఇక్కడ పూర్వస్వరం ఏమిటి? పూర్వస్వరము ఆ. పూర్వస్వరం ఏమిటి? ఆ. ఇక్కడ పూర్వస్వరము ఆ, ఇక్కడ పరస్వరం ఏమిటి? ఊ. అంటే ఇక్కడ ఆకు ఊ వచ్చింది కాబట్టి ఇక్కడ సూత్రం ఏంది అని అంటే అకారమునకు, అకారమునంటే ఆ ఆ ఈ ఊరులు పరమైనచో, అకారమునకు ఈ ఊరులు పరమైనచో, అకారమునకు ఈ పరమైతే ఏ వస్తుంది, ఊ పరమైతే ఓ వస్తుంది, రూ పరమైతే అర్ వస్తుంది. ఈ అకారమునకు ఈ ఊరులు పరమైనచో, ఈ ఊరులు పరమైనచో క్రమముగా ఏవో అర్లు ఏకాదేశంగా వచ్చును. ఈ ఏవో అర్లను ఏమంటారు అని అంటే గుణములు అని అంటారు. అంటే గుణములు ఏకాదేశముగా వచ్చేటువంటి సంధికి ఏమని పేరు అని అంటే గుణ సంధి అని పేరు. అంటే ఇక్కడ ఆకు ఊ వచ్చింది, ఊ వస్తే ఏమొచ్చింది? ఇక్కడ ఓ వచ్చింది.
ఆకు ఊ వచ్చినప్పుడు ఓ వచ్చింది కాబట్టి ఈ సంధి పేరు ఏం పేరు అని అంటే గుణసంధి. గుణసంధి సూత్రం ఒకసారి చెప్తా, జాగ్రత్తగా వినండి. అకారమునకు ఈ ఊరులు పరమైనచో క్రమముగా ఏఓ అర్లు ఏకాదేశం బగును. ఏకాదేశం బగును is the మరి కరెక్ట్ ఆన్సర్. తర్వాత ఇంకా చూసినట్లయితే వృద్ధి సంధి అని అన్నాడు. వృద్ధి సంధి అని అంటే ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది. అకారమునకు ఏ ఐలు పరమైనప్పుడు ఐకారమును, ఓ ఔలు పరమైనప్పుడు ఔకారమును వచ్చును అనేటువంటిది చెప్పడం జరిగింది వృద్ధి సంధి. త్రికములు అని అంటే ఆ ఈ ఏలును త్రికములు అనబడును. త్రికము మీది అసంయుక్త హల్లునకు ద్విత్వంబు బహుళంబు కావచ్చును. మరి ఇక్కడ ఇది త్రిక సంధి. సవర్ణ దీర్ఘ సంధి అని అంటే ఆ ఈ ఊరులకు సవర్ణములైన అచ్చులు పరమైనచో దీర్ఘము ఏకాదేశం బగును. ఇది సవర్ణ దీర్ఘ సంధి. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏది వస్తే ఆ సంధి. గుణాలు వస్తే గుణసంధి, వృద్ధులు వస్తే వృద్ధి సంధి, ఎన్నులు వస్తే ఎనాదేశ సంధి, సవర్ణాలు వచ్చి దీర్ఘం వస్తే సవర్ణ దీర్ఘ సంధి. అది మీరు గమనించాల్సినటువంటి అవసరము ఉన్నది. తర్వాత ఇంకొక ప్రశ్న ఏంటంటే ధృతము అనగా అన్నాడు. ఈ చాలా వరకు ఈ ధృతము అని అంటే నకారమునకే ధృతము అని పేరు. ధృతము అని అంటే నకారమునకే ధృతము అని పేరు. కానీ అన్ని నకారములు ధృతములు కావు. ఇది ఒక పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. అన్ని నకారాలు ధృతాలు కావు. అన్ని నకారాలు ధృతాలు కావు. మరి ఏ నకారం ధృతం అవుతుంది? ఏ నకారాన్నైతే తొలగించినప్పుడు పదం యొక్క అర్థములో ఎలాంటి మార్పు రాదో అట్టి నకారంనకే ధృతమని పేరు. ఇప్పుడు నేను ఒక పదం తీసుకుంటున్నాను, పూచెను అనేటువంటి పదము తీసుకుంటున్నాను. పూచెను అనేటువంటి పదం తీసుకుంటున్నాను. ఇందులో నకారం ఉన్నది. నకారం అంటే ఏం లేదు, నా నా నీ ను ఇట్లా ఉంటాయి కదా, ఇవన్నీ నకారాలే. అంటే ఇక్కడ నకారం ఉన్నది. ఈ నకారాన్ని మనం ఇప్పుడు తొలగిద్దాం. తొలగిస్తే పూచే అయింది. తొలగించక ముందుకు పూచనే ఉంది. అంటే పూచెను అనేటువంటి పదము యొక్క అర్థము ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఈ నకారాన్ని తొలగించినప్పుడు పూచే అయింది. అంటే పూచే అన్నా పూచెను అన్నా రెండు ఒకటే. కాబట్టి అర్థంలో మార్పు రాలేదు. కాబట్టి ఈ నకారమునకు ఏమని పేరు అని అంటే ధృతము. ధృతము అని అంటే ఒక అక్షరము, పదము కాదు, గుర్తుపెట్టుకోండి. ధృతము అని అంటే ఒక అక్షరము. ఇక్కడ మరి ధృతము చివరిలో ఉంది, ఈ పదం యొక్క చివరిలో ఉంది కాబట్టి ఈ పదానికి మొత్తానికి ఏమని పేరు అని అంటే ధృత ప్రకృతికము అని పేరు. మరలా సరళాదేశ సంధి దగ్గర ఈ ధృతభక్తికం గురించి వస్తుంది కాబట్టి నేను ఇక్కడనే చెప్పేస్తా ఉన్నాను. నకారమునకు ధృతం అని పేరు. ధృతము చివరగా కలిగినటువంటి పదమునకు ఏమని పేరు అని అంటే ధృత ప్రకృతికము అని పేరు. మరి అన్ని నకారాలు ధృతాలు కావు అని అంటున్నాడు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఇప్పుడు పేను అనేటువంటి పదం తీసుకుందాం. ఈ పేను అనేటువంటి పదంలో నకారం ఉన్నది. నకారం ఏంది? ఇక్కడ ను అనేటువంటిది ఉన్నది. ఈ ను అనేటువంటి పదాన్ని తొలగించాను తొలగించాను తొలగిస్తే ఏమైంది? పే అయింది. అంటే పదం యొక్క అర్థంలో మార్పు వచ్చింది. మార్పు వచ్చింది కాబట్టి మార్పు వచ్చింది కాబట్టి ఈ నకారము ధృతము కాదు.
అదేవిధంగా మేను, మేనులో ఉన్నటువంటి నకారం కూడా ధృతము కాదు. అదేవిధంగా చేనులో ఉన్నటువంటి నకారం కూడా ధృతము కాదు. అంటే ఏ నకారాన్ని అయితే తొలగించినప్పుడు పదం యొక్క అర్థములో ఎలాంటి మార్పు రాదు, అట్టి నకారమునకే ధృతమని పేరు. ధృతములు చివరగా ఉన్నటువంటి పదములకు ధృత ప్రకృతికములు అని పేరు. ధృత ప్రకృతికములు కానటువంటి పదములకు ఏమని పేరు అని అంటే కలలు అని పేరు. కలలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తోచెను అని అన్నాను. తోచెను తోచెను అని అన్నప్పుడు ఈ నకారాన్ని తొలగించను, అప్పుడు తోచే అయింది. తోచెను అన్నా తోచే అన్నా రెండు ఒకటి, అర్థం మారలేదు కాబట్టి ఈ నకారము ధృతము అవుతుంది. అరసున్నా కూడా ధృతమే అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అరసున్నా కూడా ధృతమే అవుతుంది. అరసున్నాను తొలగించినా కానీ అరసున్నాను తొలగించినా కానీ పదం యొక్క అర్థంలో మార్పు రాదు కాబట్టి ధృతము అని అంటే యాక్చువల్గా అర్థం ఏంటంటే జారిపోవునది అని అర్థం. ధృతము అని అంటే జారిపోవునది అని అర్థం. అంటే అవసరం ఉన్నప్పుడు ఉండి అవసరం లేనప్పుడు జారిపోవునదే ధృతము. అవసరం ఉన్నప్పుడు ఉండి అవసరం లేనప్పుడు జారిపోయేదే ధృతము. ఏ నకారాన్ని అయితే తొలగించినప్పుడు పదం యొక్క అర్థంలో ఎలాంటి మార్పు రాదు, అట్టి నకారంకి ధృతమని పేరు. అంటే ఇక్కడ ధృతము అనగా అన్నాడు, యకారము కకారము నకారము గకారము. ఆన్సర్ వచ్చేసేసి నకారం is the correct answer. Okay right. తర్వాత ఉపాధ్యాయుడు జ్ఞానజ్యోతులను ప్రకాశింపజేస్తాడు, ఇందలి అలంకారాన్ని గుర్తించండి అని అన్నాడు. ఆప్షన్ వన్ రూప ఉపమా అలంకారము, ఆప్షన్ టూ స్వభావోక్తి అలంకారము, ఆప్షన్ త్రీ శ్లేషాలంకారము, ఆప్షన్ ఫోర్ రూపకాలంకారము. ఇక్కడ ఆన్సర్ వచ్చేసేసి రూపకాలంకారం is the correct answer. ఉపాధ్యాయుడు జ్ఞానజ్యోతులను ప్రకాశింపజేస్తాడు, ఇందలి అలంకారం గుర్తించండి అని అన్నాడు. ఇక్కడ జ్ఞానజ్యోతి, జ్ఞానజ్యోతి అంటే ఇక్కడ ఏమైంది? ఈ జ్ఞానం అనేది ఏమో ఉపమేయము, జ్యోతి అనేది ఏమో ఉపమానము. ఈ జ్యోతి యొక్క ధర్మాలను జ్ఞానమందు ఆరోపించిండు. జ్యోతి అని అంటే అమ్మాయి పేరు కాదు, జ్యోతి అంటే వెలుగునిచ్చేది, అంటే చీకటిని పారద్రోలేది. ఆ జ్ఞానం అంటే అజ్ఞానాన్ని పారదోలేది. ఇది కూడా ఒక రకమైనటువంటి వెలుగునిచ్చేదే జ్ఞానము. అంటే ఇక్కడ జ్యోతి యొక్క ధర్మాలను జ్ఞానమందు ఆరోపించి జ్ఞానానికి జ్యోతికి భేదం లేదని చెప్పిండు కాబట్టి ఇందులో ఆ మరి అభేదం అనేటువంటిది ఉపమాన ధర్మం ఆరోపించడం ఉన్నది కాబట్టి ఇందులో ఉన్నటువంటి అలంకారం ఏమవుతుంది అని అంటే రూపకాలంకారము అవుతుంది. సంసార సాగరమును ఈదుట మిక్కిలి కష్టం, అది కూడా రూపకాలంకారమే. నగరారణ్య హోరు నరుడి జీవనఘోష, అది కూడా రూపకాలంకారమే. ఉపాధ్యాయుడు జ్ఞానజ్యోతులను ప్రకాశింపజేస్తాడు, అది కూడా రూపకాలంకారమే. ఆమె నా పాలిట బాల విజ్ఞాన సర్వస్వము, అది కూడా రూపకాలంకారమే.
అజ్ఞాన అంధకారాన్ని తొలగింపజేస్తారు. పేదల యందు కృపారసాన్ని కలిగి ఉండాలి, అది కూడా రూపకాలంకారమే. ఇట్లా అనేకమైనటువంటి ఉదాహరణలు మనకు మనకు పాఠ్యపుస్తకాలలో ఉన్నవి, వాటిని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఉపమా అలంకారం అని అంటే తెలుసు మీకు. ఉపమేయ ఉపమానములకు మనోహరమైనటువంటి పోలికను వర్ణించి చెప్తే అదే ఉపమా అలంకారం. ఇక్కడ పోలిక అనేటువంటిది ఉంటుంది. ఉపమా అలంకారం నాలుగు లక్షణాలను కలిగి ఉంటుంది. ఒకటి ఒకటి ఉపమేయము, రెండు ఉపమానము, మూడు ఉపమావాచకము, నాలుగు సమాన ధర్మము. ఉపమేయము అని అంటే ఏంటంటే ఏ వస్తువునైతే ఏ వస్తువునైతే పోలుస్తున్నామో, ఏ వస్తువునైతే వర్ణిస్తున్నామో దాన్ని ఉపమేయం అని అంటాము. ఇక్కడ ఇది పెన్ను కనపడుతుంది, ఈ పెన్నును ఇనుప కడ్డీతో పోలుస్తా ఉన్నాను. అది ఈ పెన్ను ఏమవుతుంది అంటే ఉపమేయం అవుతుంది, ఇనుప కడ్డీ ఏమవుతుంది అంటే ఉపమానం అవుతుంది. ఏ వస్తువునైతే పోలుస్తున్నామో అది ఉపమేయం, ఏ వస్తువుతోనైతే పోలుస్తున్నామో అది ఉపమానం. ఉపమేయ ఉపమానాల యొక్క పోలికను తెలిపేటువంటి పదాలను ఏమంటారు అంటే ఉపమావాచకాలు అని అంటారు. అదే వలే, ఓలే, లాగా, లా, విదంబున, విదంబున, చందంబున, రీతి, కైవడి, భంగి, ఇవన్నీ ఉపమావాచకాలు. వలే, ఓలే, లాగా, లా, విదంబున, చందంబున, రీతి, కైవడి, భంగి అనేటువంటి ఉపమావాచకాలు. సమాన ధర్మం అని అంటే ఏంటంటే ఉపమేయానికి కొన్ని ధర్మాలు ఉంటాయి, ఉపమానానికి కొన్ని ధర్మాలు ఉంటాయి. ఉపమేయ ధర్మాలలో ఉపమాన ధర్మాలలో సేమ్ ఒకే విధంగా ఉన్నటువంటి ధర్మాన్ని సమాన ధర్మం అని అంటారు. ఈ సమాన ధర్మానికి మరొక పేరు ఏం పేరు అని అంటే సాదృశ్యము అని పేరు. ఉపమేయానికి మరొక పేరు ఏం పేరు అని అంటే విషయము అని పేరు. దీనికే వర్ణ్య వస్తువు అనేటువంటి పేరు కూడా ఉన్నది. ఉపమానానికి మరొక పేరు ఏం పేరు అని అంటే విషయి అనేటువంటి పేరు కూడా ఉన్నది. ఉపమానానికి విషయి అనేటువంటి పేరు కూడా ఉన్నది. మరి ఇక్కడ ఈ ఉపమావాచకాలలో ఏమైనా లాభం ఉందా అని అంటే ఏదైనా ఒక పద్యం ఇచ్చినప్పుడు ఆ పద్యం యొక్క అర్థం మనకు తెలుస్తలేదు, అందులో ఉన్నటువంటి అలంకారాన్ని గుర్తించమని అన్నాడు. అలంకారాన్ని గుర్తించమన్నటువంటి సందర్భంలో వలె గాని, ఓలె గాని, లాగా గాని, లాగాని, లా విదంబున గాని, చందంబున గాని, రీతి గాని, కైవడి గాని, భంగి గాని పదాలు కనపడ్డాయి అనుకోండి పద్యంలో, కళ్ళు మూసుకొని ఇది ఉపమా అలంకారం అని పెట్టొచ్చు. ఇప్పుడు నేను ఒక పద్యం చెప్తా చూడండి. ఇది ప్రళయాగ్ని ఓలెను దశలెల్లను గప్పక విస్ఫులింగముల్ వదలక వాయుసారథి జవంగున దానిట వచ్చే ఏమి సేయుదు సుతులారై బిలము సొచ్చితినేమి అందెలక సంపు. ఇది పద్యం.
ఇది ప్రళయాగ్ని ఓలె దశలల్లను గప్పగ విస్ఫులింగముల్. ఇది ప్రళయాగ్ని ఓలే, ఓలే అనేటువంటిది వచ్చింది కాబట్టి కళ్ళు మూసుకొని ఆ పదం యొక్క ఆ పద్యం యొక్క అర్థం కూడా తెలియకుండా అందులో ఉన్నటువంటి అలంకారము ఉపమాలంకారము. అట్లా వలె గాని ఓలె గాని లాగ గాని లాగాని విదంబున గాని చందంబున గాని రీతి గాని కైవెడి గాని భంగి గాని కనపడితే ఆ పదాలు అంటే ఇవన్నీ కైవడన్నా వలెనే, భంగి అని అంటే కూడా వలెనే, చందంబున అంటే ఈ చందంబున, రీతి అంటే కూడా ఈ విధంగా, ఆ ఇట్లా ఈ పదాలన్నిటికీ ఒకటే అర్థం కానీ వేరు వేరు పర్యాయ పదాలని ఇక్కడ మనం అయితే చెప్పుకోవచ్చు. ఉపమాలంకారాన్ని అట్లా గుర్తుపట్టవచ్చు. ఓకేనా, రైట్. నెక్స్ట్ స్వభావోక్తి. స్వభావోక్తి అంటే ఏంది? జాతి గుణ క్రియాది స్వభావాల చేత ఉన్నది ఉన్నట్టుగా వర్ణించి చెప్తే అది స్వభావోక్తి అలంకారము. లంకకు వెళ్ళిన హనుమంతుడు మండోదరిని చూచి సీతను చూచానన్న ఆనందంతో సంతోషంతో గంతులేశాడు, స్తంభాలెక్కి దూకాడు. ఇదంతా ఉన్నది ఉన్నట్టుగా వర్ణిస్తున్నాం కాబట్టి అది ఏమవుతుంది అని అంటే స్వభావోక్తి అలంకారం. ఆ ఉద్యానవనంలోని జింకలు చెంగు చెంగున ఎగురుతూ చెవులు రిక్కించి బిత్తిరి చూపులు చూస్తున్నాయి. ఇది స్వభావోక్తి అలంకారం. మా ఊరిలో సాయంత్రం కాగానే కాకులు బారులు తీరి చెట్లకు చేరుకుంటున్నాయి. అది కూడా స్వభావోక్తి అలంకారము. ఎట్లా ఉన్నదో అట్లా చెప్తే అది స్వభావోక్తి అలంకారము. అతిశయోక్తి అని అంటే ఉన్నదానికంటే ఎక్కువ చేసేప్పుడు అతిశయోక్తి, గోరంతను కొండంతలుగా చేసేప్పుడు ఏమవుతుందని అంటే అతిశయోక్తి అలంకారము అవుతుంది. ఉన్నదానికంటే ఎక్కువ చేసేప్పుడు అంటే అభిరాము తాటి చెట్టు అంత పొడవు ఉన్నాడు, నిజంగానే తాటి చెట్టు అంత పొడవు ఉంటాడా? ఉండడు. మా ఊర్లో చెరువు సముద్రం అంత ఉన్నది, నిజంగా సముద్రం అంత ఉంటుందా? ఉండదు. మా నల్లగొండ పట్టణంలోని భవనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి, నిజంగా తాకుతాయా? తాకవు. మా ఊర్లో కూరగాయల ధరలు మండుతున్నవి, మా ఊర్లో కూరగాయల ధరలు మండుతున్నాయి, నిజంగానే మండుతాయా? మండవు. అంటే ఉన్నదానికంటే ఎక్కువ చేసేప్పుడు అది అతిశయోక్తి అలంకారము. ఉన్నది ఉన్నట్టుగా చెప్తేనే స్వభావోక్తి అలంకారము, ఆ లేనిది ఉన్నట్టుగా చెప్తేనేమో అది అతిశయోక్తి అలంకారం. ఓకే, శ్లేష అలంకారం అని అంటే అనేక అర్థాలు ఆశ్రయించి చెప్పేటువంటి అలంకారం శ్లేష అలంకారం. ఇంతకుముందే దాని గురించి డిస్కషన్ చేశాను కాబట్టి ఇక్కడ అవసరము లేదండి. ఆ తర్వాత రూపకం అని అంటే ఇప్పుడు ఆల్రెడీ రూపకాలంకారాన్ని గురించి చెప్పడము జరిగింది. తర్వాత ఆమడలు అనే పదానికి అర్థాన్ని గుర్తించండి అన్నాడు. ఇది తెలంగాణ మాండలిక పదం. మరి అమడలు అని అంటారు. అమడలు అని అంటే ఊర్లల్లో అంటారు, అరే ఆయనకి అమడాల పిల్లలు పుట్టిర్రు అని అంటారు. అమడాల పిల్లలు అని అంటే కవల పిల్లలు అని అర్థం, కవలలు అని అర్థం. అమడాల పిల్లలు పుట్టిర్రా అని అంటుంటారు. అమడాల పిల్లలు అని అంటే కవలలు అని అర్థం. ఆవడలు అని ఇచ్చిండు, బంధువులు అని ఇచ్చిండు, కవలలు అని ఇచ్చిండు, ఆవులు అని ఇచ్చిండు. ఆన్సర్ వచ్చేసేసి కవలలు is the correct answer. దీంట్లో ఎక్స్ప్లెనేషన్ ఏమీ లేదు, ఆల్రెడీ అయిపోయింది కూడా.
ధీము ఈ పదానికి సరైన అర్థాన్ని గుర్తించని అన్నాడు. ధీము అని అంటే ధైర్యం. కుమరము భీము ధీము అని అంటాడు. కుమరము భీము ధీము అని అంటే ఏంటంటే ధీము అని అంటే ధైర్యం. ధైర్యం. ఇక్కడ దీపము, ధైర్యము, వెలుగు, దారి అని ఇచ్చిండు. ఇక్కడ ధీము అని అంటే అర్థం ఏంటంటే ధైర్యం. రైట్. ఈ కింది వానిలో జాతీయము కానిదాన్ని గుర్తించండి అని అన్నాడు. జాతీయము అని అంటే వేరే అర్థంలో ప్రయోగిస్తే దాన్ని జాతీయం అని అంటారు. కడుపులో పెట్టుకొని చూస్తున్నాడు అని అంటే, చూసుకుంటున్నాడు అని అంటే బాగా చూసుకుంటున్నాడు అని అర్థం. ఆ కడుపులో పెట్టుకొని ఫలానా కాలేజీలో హాస్టల్లో పిల్లల్ని సార్లు కడుపులో పెట్టుకొని చూసుకుంటున్నారు అంటున్నాం, అంటే బాగా చూసుకుంటున్నారు అనేటువంటి అర్థంలో ఉపయోగిస్తారు కాబట్టి, బాగా అనేటువంటి అర్థంలో ఉపయోగిస్తారు కాబట్టి ఇది జాతీయమే. అల్లారు ముద్దుగా అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు అని అంటే మంచిగా పెంచుకుంటున్నారు అనే అర్థం, ఇది కూడా జాతీయమే. కాలం చేసిండు, కాలం చేసిండు అంటే ఎవరైనా చనిపోయినటువంటి సందర్భంలో ఆ వ్యక్తి కాలం చేసిండు అని అంటాం కాబట్టి ఇది కూడా జాతీయమే. మరి ఇక్కడ ఆనంద విషేదాలు విషాదాలు అనేటువంటిది జాతీయం కాదు, ఇది ఒక పదబంధమే కానీ జాతీయము కాదండి. ఆనంద విషేదాలు విషాదాలు అనేటువంటిది ద్వంద్వ సమాసం అవుతుంది. ఆనందమును విషాదమును ద్వంద్వ సమాసం అవుతుంది, ఒక పదబంధమే కానీ ఇది జాతీయము కాదండి. ఓకేనా? కానిదాన్ని గుర్తించమని అన్నాడు. మనకు ఈ కానిదాన్ని అని చూడకుండా ఫస్ట్ కడుపులో పెట్టుకొని కనప కడుపులో కడుపులో పెట్టుకుని ఆన్సర్ పెట్టేసి అనుకోండి పోతుంది ఆన్సర్. రైట్. చెన్ను, చెన్ను ఈ పదానికి అర్థం ఏమిటి అని అన్నాడు. వికారము, గర్వము, అనకము, అనుకువ, అందం. చెన్ను, చెన్ను ప్లస్ కావి చెంగావి అని అంటారు. చెంగావి ఆ చెంగావి చీర కట్టుకున్న చిన్నది అని ఒక పాట ఉంటది. చెంగావి చీర అని అంటే అందమైనటువంటి చీర. అంటే ఇక్కడ చెన్ను అనేటువంటి పదానికి అర్థం ఏంది అని అంటే అందము అనేటువంటి అర్థము. ఇది పదజాలానికి సంబంధించి. నేను ఆల్రెడీ పదజాలానికి సంబంధించి నానా అర్థాలు, పర్యాయ పదాలు, ఉత్పత్తి అర్థాలు, ప్రకృతి వికృతులు, ఆ ప్రకృతి వికృతులు అర్థాలకు సంబంధించి ఆల్రెడీ వీడియోలు చేసి యూట్యూబ్లో పెట్టినా. కాబట్టి ఇంకా ఎవరికైనా వీటి మీద అవగాహన లేకపోతే ఒకసారి చూడుర్రి, ఒకసారి చూస్తే అయిపోతుంది, పెద్ద చదవాల్సిన అవసరం లేదు. ఒక్కసారి ఇట్లా చూ చూసిర్రు అనుకోండి ఈజీగా అయిపోవడానికి అవకాశము ఉంటుంది. తర్వాత పక్షి అనే పదానికి పర్యాయ పదము కానిది ఏది అని అన్నాడు. చూడండి, మళ్ళీ ఇంకా హైలైట్ చేసి ఉండేది ప్రీవియస్ పేపరు. పక్షి అనే పదానికి పర్యాయ పదము కానిది ఏది? ఆప్షన్ వన్ పులుగు అవుతుంది, శార్దూలము, విహంగము, ఖగము. శార్దూలము అని అంటే పులి, పులి యొక్క పర్యాయ పదం శార్దూలం కాబట్టి ఇక్కడ పులుగు పులుగు అవుతుంది, శార్దూలం అవుతుంది, విహంగం అవుతుంది, ఖగం అవుతుంది. కాబట్టి ఇక్కడ కానిదేది అని అన్నాడు కాబట్టి కానిదేది అని అన్నాడు కాబట్టి ఆన్సర్ వచ్చేసేసి శార్దూలం is the correct answer.
సాకులు, నీటి కాలువలు అనే నానా అర్థాలు కలిగినటువంటి పదాలు. ఆల్రెడీ నేను నానా అర్థాల గురించి చెప్పినటువంటి సందర్భంలో ఇది వచ్చేసింది. ఆప్షన్ వన్ వంకలు, ఆప్షన్ టూ లోయలు, ఆప్షన్ త్రీ సారము, ఆప్షన్ ఫోర్ శ్రేష్టము. ఆన్సర్ వచ్చేసేసి వంకలు is the correct answer. వంకలు నీటి కాలువలు, వంక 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 అని అంటారు చూసినావా? రైట్, వంక అనేటువంటి అర్థం కూడా ఉంది నీటి కాలువకు. ఆ వంకమడి నీళ్ళు పోతున్నాయని అంటారు, వంకమటి, వంకలు, సాకులు. రైట్. నెక్స్ట్, కొరవి గోపరాజు ఎవరి ఆస్థాన పండితుడు? Right, option one Manamasiddhi, option two Rana Mallanna, option three Raghunatha Nayakudu, option four Ibrahim Qutb Shah అన్నాడు. మరి కొరవి గోపరాజు ఎవరి యొక్క ఆస్థాన పండితుడు అని అన్నాడు? ఫస్ట్ వన్ మనుమసిద్ధి. మనుమసిద్ధి యొక్క ఆస్థాన కవి ఎవరు అని అంటే తిక్కన, గుర్తుపెట్టుకోండి తిక్కన. మనుమసిద్ధి యొక్క ఆస్థాన కవి తిక్కన. రాజరాజ నరేంద్రుని యొక్క ఆస్థాన కవి నన్నయ్య, నన్నయ్య. ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవి, ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవి ఎర్రన.